Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. లక్ష్మీదేవి యొక్క దివ్యవంతమైన అనుగ్రహాన్ని సాధించడానికి అదృష్టకరమైనటువంటి వస్తువులు మీ ఇంట్లో ఉన్నాయా లేదా ఒకసారి పరిశీలించుకోండి. ఎందుకంటే ధనమూలం ఇదం జగత్ అన్నారు కదండి. డబ్బు ఎవరికి ఊరికే రాదు అని కూడా అంటారు. డబ్బు ఊరికే ఎవరికీ రాదులేండి, కష్టపడితేనే వస్తుంది. అటువంటి డబ్బు చాలా జాగ్రత్తగా వినియోగించుకోవాలన్నా, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఎల్లవెల్లా పొందాలన్నా మీ ఇంట్లో కొన్ని అదృష్టకరమైనటువంటి వస్తువులు ఉండాలి. ఆ అదృష్టకరమైనటువంటి వస్తువుల్లో ముఖ్యమైనటువంటి వస్తువు dakshinavrutha shankam. dakshinavrutha shankam సాక్షాత్తు కూడాను లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన వస్తువుగా మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఏ గృహంలో అయితే ఈ dakshinavrutha shankam ఉంటుందో ఆ గృహంలో నుండి దరిద్రం అనేటువంటిది పారిపోతుంది అంటుంది శాస్త్రం. అంతేకాదు, ఆ గృహంలో మహాలక్ష్మి స్థిర నివాసం ఉంటుంది. దక్షిణావృత శంఖాలు సరైనవిగా చూసి తీసుకోండి. మీరు దక్షిణావృత శంఖాన్ని కొనుగోలు చేసినప్పుడు మీ యొక్క చెవి వద్ద గనక దక్షిణావృత శంఖాన్ని ఉంచినట్లయితే ఓం అనేటువంటి శబ్దం కానీ, లేకపోతే సముద్రపు అలల తాకిడికి వచ్చేటువంటి హోరు శబ్దం కానీ వినిపిస్తుంది అన్నమాట. ఇది చాలా గొప్ప విషయం. దక్షిణావృత శంఖానికి ఒక్కదానికే ఉంటుంది. అలాగే గృహంలో అభివృద్ధి, దానికి తగ్గట్టుగా చాలా విశేషకరమైనటువంటి వాటిలో ధనవృద్ధి, సమస్త సంపదలు కూడాను dakshinavrutha shankam వలన మనకు లభ్యపడతాయి అంటున్నారు శాస్త్రవచన రీత్యా చెప్పిన విశేషాంశాల్లో. గంగాజలాన్ని పోసి మీరు ఇంటి గడప పైన, అలాగే మీ యొక్క గదుల్లోనూ కూడాను దక్షిణావృత శంఖంలో గంగాజలాన్ని పోసి గనక ఇలా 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 విరజిమ్మినట్టయితే చాలు, అన్ని రకాల దోషాలు మీ గృహంలో నుంచి తొలగిపోతాయి. అంటే దుష్కర్మలు ఏవైనా మీ గృహాన్ని బట్టి వేడి పీడిస్తున్నట్టయితే ఆ దుష్కర్మల యొక్క ప్రభావం నుంచి మీరు బయటపడటానికి దక్షిణావృత శంఖంలో గంగాదేవి యొక్క నీటిని పెంచి, గంగా నీటిని గనక ఉంచి ఆ యొక్క dakshinavrutha shankam ద్వారా చల్లినట్లయితే ప్రతి గదిలో కూడాను దుష్కర్మలు, దుష్టశక్తులు పారిపోవటానికి ఆస్కారం ఉంటుంది. మరి మన కంటికి కనిపించినటువంటి దుష్టశక్తులు మన ఇంటిలో ఉన్నప్పుడే మనకు చికాకు, లేనిపోని కోపాలు, ఆర్థిక ఇబ్బందులు వస్తూ ఉంటాయనే విషయం అందరికీ తెలుసు. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలన్నా, లక్ష్మీదేవి యొక్క దివ్యవంతమైన కటాక్షాన్ని మీరు పొందాలన్నా మీరు అపూర్వ సంపదను ప్రసాదించే dakshinavrutha shankam మీ పూజామందిరంలో ఉంచుకోండి. అంతేకాదు, భూత ప్రేత పిశాచ బాలగ్రహ దుష్టగ్రహాదులన్నీ కూడాను తప్పించుకోవడానికి కూడా ఈ dakshinavrutha shankam ఎంతగానో సహకరిస్తుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అందరి మేలు కోసం అందిస్తున్నటువంటి ఈ విషయాలని ప్రతి ఒక్కరూ తుచా తప్పకుండా పాటిస్తారు కదూ.
Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కృతజ్ఞతాభినందనలు. ఐదు లక్షల మంది బాగా వీక్షించారు. త్వరలో కోటి మంది కూడా చూడాలనేటువంటి సంకల్ప సిద్ధి ఆ పరమేశ్వరుడు మాకు ఇస్తాడనే గట్టి నమ్మకం. ఎందుకంటే ఈ యొక్క Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతినిత్యం ప్రతి ఒక్కరికి కూడాను ఉపయోగపడేటువంటి అనేక అనేక సమస్యల యొక్క పరిష్కార మార్గాలు మేము మీకు శాస్త్ర పరిజ్ఞాన రీత్యానే చెబుతున్నాం. దీనిలో ఎటువంటి మాయాజాలాలు లేవు. ఇది అసలు సిసలైనటువంటి ధర్మ మార్గంలో నడుస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్. పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలతో మీ అందరూ బాగుండాలి, అందరిలో మేముండాలి అనేటువంటి సంకల్ప సిద్ధితో ఈ Machiraju Bhakti ఛానల్ను మేము యూట్యూబ్ ఛానల్ను ఈ విధంగా కృషి చేస్తున్నందుకు ప్రేక్షకుల హృదయాలలో కలకాలం మేము స్థిరంగా ఉండాలని మరింతగా కోరుకుంటూ మరింతగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.